Friends, welcome back to our channel. ఈరోజు రెడ్ బ్రిక్ వాల్కి wall plastering ఎట్లా చేయాలో, ఈజీ అండ్ సింపుల్ మెథడ్గా ఎట్లా చేయాలో, చాలా నీట్గా వస్తుంది plastering కూడా. వీడియో చేసిన మిస్ కాకుండా చివరి వరకు చూడండి. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చింటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా మాల్ అనేది సరైన రేషియోలో కలుపుకొని ఇట్లా plastering అనేది పల్స్గా కొట్టుకోవాలా. plastering అనేది పల్స్గా మొత్తం వాల్ మొత్తం కొట్టుకోవాలా. ఎందుకంటే ఇక్కడ ఒక చోట మనం వాల్ కట్టినప్పుడు, గోడ కట్టినప్పుడు అయితే అక్కడక్కడ మనకు గుంతలు, ఎత్తుపొలాలు అటు ఉంటాయి. కాబట్టి అవి సరి చేయాలంటే ముందుగా plastering అనేది పల్స్గా కొట్టుకోవాలా. ఇక్కడైతే ఇద్దరు కొడుతున్నారు, అటువైపు ఇటువైపు. మాల్ అనేది ఒకేసారి ఇట్లా కలుపుకుంటే మనకు లేట్ అవ్వకుండా త్వర త్వరగా పని అనేది జరుగుతుంది. మొదటి లేయర్కి అయితే plastering అనేది కొంచెం నీళ్ళు నీళ్ళుగానే ఉండాలి. మళ్ళీ ఎక్కువ గట్టిగా ఉంటే మనకు పట్టుకోదు ఫ్రెండ్స్. గోడకు అనేది ఇప్పుడు కొడుతూ ఉంటే కిందికి రాలిపోతుంది, పడిపోతూ ఉంటుంది. కాబట్టి మనకు పని జరగదు. కొంచెం లూజ్గానే ఉండాలి మాల్ అనేది. మనం కొట్టేటప్పుడు గ్యాప్ లేకుండా దగ్గర దగ్గర కొట్టుకుంటూ వచ్చేసేయాల ఒకేసారి. ఇప్పుడు ఇక్కడ అయితే ముందు కోయిలు పెట్టడానికి గ్యాప్ పెట్టినారు, అవన్నీ మొత్తం ఒకేసారి పూడ్చుకునే గ్యాప్ ఏం లేకుండా. మొదటి లేయర్ plastering చేసేటప్పుడు మొత్తం మనకు అందిన వరకు మొత్తం గోడ చుట్టూ వచ్చి ఎంతవరకు ఎంత ఉందో అక్కడ వరకు కొట్టుకునేసేయాల. ఇలా కొట్టేసి మనం చుట్టూ మొత్తం కొట్టే లోపల మొదటి కొట్టింది అనేది ఆరిపోయి ఉంటుంది గోడ. తర్వాత మనం రెండో లేయర్ కొట్టేదానికి డ్రైగా ఉంటుంది అనేది ఎప్పుడు బాగా మిక్సింగ్ బాగా చేసుకోవాలా. 2-3 సార్లుగా మిక్స్ చేసుకుంటే మనం మొదటిగా మిక్స్ చేసుకుని తర్వాత నీళ్ళు కొడతాము. మళ్ళీ ఇంకోసారి నీళ్ళు కొట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలా. మళ్ళీ ఎత్తిచ్చేటప్పుడు ఒకసారి కలుపుకుంటే మిక్స్ అనేది బాగా అయితే మనం plastering చేసేటప్పుడు త్వరగా పట్టుకుంటుంది. వాల్స్ కూడా క్రాక్ రాకుండా ఉంటుంది. మిక్సింగ్ అనేది సరిగ్గా లేకుంటే ఇసుక ఇసుగ్గానే ఉంటుంది. కాబట్టి క్రాక్స్ అనేవి వస్తాయి. మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొదటి లేయర్ అనేది కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు రెండో లేయర్ దాని మీద కొట్టుకుంటూ రావాలి. రెండో లేయర్ అనేది కూడా సేమ్ మనం ఎంత మొదటి ఎట్లా కొట్టామో తర్వాత రెండో లేయర్ చూసుకుంటూ ఒక అందాజుగా ఒకే మందం పడేలా కొట్టుకుంటూ రావాలా. మరీ ఒక చోట ఎక్కువ తక్కువ కొట్టినామంటే మనము లెవెల్ చేసేటప్పుడు అయితే సరిగ్గా రాదు, పడిపోతూ ఉంటుంది. కాబట్టి కొంచెం డ్రై అవుతుంది. మనం మొత్తం కొట్టేసేటానికి గోడ అనేది డ్రై అయిపోతుంది. తర్వాత రెండో లేయర్ కొట్టాలా, లేదంటే తడిగా ఉన్నప్పుడు కొడితే అది కింద రాలిపోతుంది, కింద పడిపోతుంది. ఇట్లా రెండో లేయర్ అనేది కూడా మరీ ఎక్కువ మందం కొట్టకుండా పలుసగా కొట్టిన తర్వాత ఒక గజం కట్టితో మన సరిపోయే కట్టెత్తుకొని కరెక్ట్గా లెవెల్ చేసుకోవాలి. ఈ వైపు ఆ వైపు మనకు కట్టి అందేలాగా ఉండాలా. మధ్యలో ఇట్లా వేసుకుంటారు, రెండు చోట్ల వేస్తాడు, మళ్ళీ ఒక చివర ఇంకోసారి వేస్తాడు, 3 చోట్లగా వేసుకున్నాడు. ఎందుకంటే కట్టె అనేది అడ్డం లాగా ఇప్పుడు నిలువు వేస్తున్నాడు కదా, తర్వాత అడ్డం వేసినప్పుడు దానికి అందల్లా ఇది గ్యాప్ లేకుండా కరెక్ట్గా వేయాల. కరెక్ట్గా లాక్కుంటేనే మనకు గోడ అనేది హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా వస్తుంది. గ్యాప్ మధ్యలో గ్యాప్ లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ కట్ట అనేది కరెక్ట్గా బాగా అదిమి కట్ట అనేది లాగాల్సి వస్తుంది. మనం కట్టి లాగేదాన్ని బట్టే మన గోడ లెవెల్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నిలువు లాగాం కదా, ఇప్పుడు ఆ రెండింటిని కలుపుకుంటూ ఇప్పుడు ఆ వారి నుంచి దీన్ని దాన్ని ఆ పాయ అనేది కరెక్ట్గా లెవెల్ కలుపుకుంటూ మనం దాన్ని లెవెల్ చేసుకుంటారు వల్ల. అయితే నిలువు ఒకసారి చెక్ చేసిన చూడండి, నిలువు అనేది గ్యాప్ లేకుండా కరెక్ట్గా ఇట్లా రావాలా. తర్వాత మనకు కన్ఫర్మ్ అయిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఒకసారి ఆ నిలువుల్ని కలుపుకుంటూ అడ్డంగా ఒకసారి కట్టి లాగాల్సి వస్తుంది. ఇట్లా కట్టి లాక్కుంటే ఎక్స్ట్రా ఉండేదంతా కింద పడిపోతుంది, గ్యాప్ ఉండేదైతే మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఇక్కడైతే కొద్ది కొద్దిగా గ్యాప్లు కనిపిస్తున్నాయి కదా, ఈ గ్యాప్లు అనేటివి మనం ఒకసారిగా మొత్తం లెవెల్ చేసిన తర్వాత కట్టితో మళ్ళీ ఇంకోసారి దానికి పాలన్నీ కలుపుకుంటూ చల్లుకుంటూ దాన్ని లెవెల్ చేస్తారు. చూడండి, ఇట్లా కట్టె అనేది మరి ఎక్కువ లాగకూడదు, ఎక్కువ అదిమి తోయకూడదు, అలాగే పలుసుగా కూడా పై పైన కూడా రుద్దకూడదు. కరెక్ట్గా రెండు పాయాలు అనేటివి మనం నిలువు వేసుకున్నాం కదా, ఆ నిలువుకి కరెక్ట్గా సరిపోయేటట్లుగా లాక్కుంటూ రావాల. మనం ఫ్లోరింగ్ ఎట్లా లాగుతామో సేమ్ అదేలాగా గోడకు లాగుతాం అంతే. తర్వాత కట్టె అనేది లాగిన తర్వాత ఇట్లా పాలు అనేది మరి కొంచెం నీళ్ళు నీళ్ళుగా సిమెంట్, అందులో సిమెంట్లో నీళ్ళు పోసుకొని పాలు మాదిరి కలుపుకుంటూ ఇట్లా పలుచగా తాపి మందంతో అట్లా చల్లుకుంటూ కొద్ది కొద్దిగా చల్లుకోవాలా. ఆ కొద్దిగా చల్లిన తర్వాత దానికి చెక్క వేసుకుంటూ రుద్దుకుంటూ వచ్చేయాల. చెక్క వేసి రుద్దేసి మరీ ఒకేసారి మనం రుద్దేదానికి అవ్వదు, ఎందుకంటే అది డ్రై అయిపోతుంది, తొందరగా డ్రై అయిపోతుంది. మనకు లెవెల్ అనేది ముందు కట్టి లాగింటాం కదా, ఆ లెవెల్ అనేది పోతుంది. కాబట్టి మనం కొద్ది కొద్దిగా లాగుతూనే దాన్ని చెక్క వేసి రుద్దేసేయాల. చెక్క వేసి రుద్దితే మనకు గ్యాప్లు ఏమన్నా ఉంటే ఆ గ్యాప్లు అనేటివి వెళ్ళిపోయి మనము ముందు కట్టితో లాగిన లెవెల్ అనేది అలాగే ఉంటుంది, గ్యాప్లు అనేటివి ఉండవు. డ్రై వాల్ కూడా ఎయిర్ బబుల్స్ లేకుండా ఉంటుంది. చెక్క రుద్దేటప్పుడు ఎప్పుడు సరిగ్గా రుద్దలేదంటే ఎయిర్ బబుల్స్ అనేది గోడ లోపల ఉంటేనే మనకు క్రాక్స్ అనేది వస్తుంది. ఇప్పుడు కట్టి కూడా బాగా టైట్గా లాగల్లా, అలాగే చెక్క అనేది కూడా బాగా రుద్దుకోవాలా, కానీ గ్యాప్లు అనేటివి ఉండకూడదు. తర్వాత అది అయిన తర్వాత థర్డ్ ప్రాసెస్ స్పాన్ చేసి రుద్దడం. అలా బయట వైపు అయితే ఇట్లా స్పాన్ చేసి రుద్దేస్తే ఇది లోపలైతే మనకు ఇంటి లోపల కానీ లోపల ఏదైనా రూమ్లో కానీ మనం plastering చేయాలంటే ఇలా స్పాన్ చేస్తే కుదరదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాల్ అనేది చాలా రఫ్గా వచ్చేస్తుంది, బయట అయితే మనకు సరిపోతుంది. ఇక్కడ పైన కాబట్టి స్టెప్స్ పైన వాళ్ళు వర్షం నీళ్ళు లోపలికి రాకుండా ఇది కట్టినారు కాబట్టి ఇక్కడైతే స్పాన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ పట్టి పట్టే పని ఉండదు. అదే మనం లోపల అయితే కనుక పట్టి పెట్టాలి కాబట్టి మనకు ఇలా స్పాన్ చేస్తే కుదరదు. కాబట్టి అక్కడైతే మనం నయం రుద్దించుకోవాల్సి వస్తుంది. ఉండ అనేది పెట్టి తాపితో రుద్దుకొని గురుమాలు కానీ తాపితో కానీ రుద్దుకుంటే నైస్గా వస్తుంది. మనం పట్టి కూడా మనకు తగ్గుతుంది, గోడ కూడా వాల్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది, వాటర్ ప్రూఫ్గా ఉంటుంది. ఇక్కడ మనకు బయట కాబట్టి ఇలా స్పాన్ చేస్తే కొంచెం రఫ్గా ఉంటుంది. ఇలా ఉంటేనే గోడ అనేది బయట బాగుంటుంది.
ఫ్రెండ్స్, స్పాంజ్ చేసేటప్పుడు కూడా మనం మరీ ఎక్కువ అదిమి రుద్దకూడదు, అలాగని పలుసుగా కూడా పై పైన రుద్దకూడదు. కరెక్ట్గా ఆ గ్యాప్స్ అనేటివి క్లోజ్ అయ్యేదానికి స్పాంజ్ చేసి రుద్దుకుంటూ రావాలా. ప్రతిసారి కొద్ది కొద్ది రుద్దినాక దాంట్లో ఉండే నీళ్లు మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ అద్దుకుంటూ మళ్ళీ మనం స్పాంజ్ అప్లై చేసుకుంటూ పోవాలా. ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ ఇంటి plastering లేకుంటే నా టైల్స్ వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు ఎవరైనా చూడాలనిపిస్తే నా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇది మరి కొంతమందికి యూజ్ అవుతుందని ఉద్దేశంతో నేను దీనికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేస్తున్నాను. కొత్తగా వచ్చిన వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్లియర్గా చెప్తున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దానికైతే ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను, మర్చిపోకుండా బెల్ ఐకాన్ కొట్టండి, నా వీడియో ఫస్ట్ మీకే చేరుతుంది. Thank you for watching.